Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా twelve months current affairs P D F అనేటువంటిది జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి జనవరి నుంచి నవంబర్ మంత్కు సంబంధించి డిసెంబర్ మంత్ వరకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేవి దీంట్లో అయితే ఉంటాయి. సో డిఫ డిసెంబర్ మంత్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది ఈరోజు ఈవినింగ్ వరకు అయితే దీంట్లో అప్డేట్ చేయడం అప్డేట్ చేయడం జరుగుతుంది. So interested candidates app download చేసుకుని నేను తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటుగా ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ పూర్తి టెస్ట్ సిరీస్ అనేది జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర అండ్ తెలంగాణ కల్చర్ ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి మూడింటిని కలిపి జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, జనరల్ సైన్స్ అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో అయితే ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా ఆమోదం అంటూ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపుగా ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో ఇది మనకు ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. సో ఇక్కడ నోటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మరో ముగ్గురు సభ్యులు కూడా నిష్పక్షపాత దర్యాప్తు చేసి బాధ్యుల్ని కఠినంగా శిక్షించండి, ప్రభుత్వానికి గవర్నర్ సూచన అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ నోటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర public service commission T S P S C chairman B Janardhan Reddy, అదేవిధంగా సభ్యులు ఆర్ సత్యనారాయణ, కారం రవీందర్ రెడ్డి, బండి లింగారెడ్డిల రాజీనామాను గవర్నర్ తమిళసై ఆమోదించారు. ప్రశ్నపత్రాల లీకేజీలో సిట్ దర్యాప్తును నిష్ప నిష్పక్షపాతంగా కొనసాగించాలని, బాధ్యులపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సూచించారు. చైర్మన్ సహా ముగ్గురు సభ్యుల రాజీనామాను ఆమోదించడంలో గవర్నర్ కార్యాలయం ఆలస్యం చేస్తుందని తప్పుడు ప్రచారం చేస్తున్నదనేది తప్పుడు ప్రచారమేనని స్పష్టం చేశారు. సీఎం కార్యాలయం నుంచి దసరం అందిన ఒక్క రోజులో ఒకటే రోజులో రాజీనామా ఆమోదించినట్లు పేర్కొన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దాంతోపాటు త్వరలో కొత్త బోర్డు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. చైర్మన్ పదవికి పలు పేర్లు పరిశీలన, సభ్యుల నియామకంపై దృష్టి అంటే ఇక్కడ చూడవచ్చు. సో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన దిశగా అడుగులు పడు పడనున్నాయి. చైర్మన్తో సహా ముగ్గురు సభ్యుల రాజీనామాను గవర్నర్ ఆమోదించడంతో కొత్త బోర్డు ఏర్పాటు కానుంది. సో చైర్మన్తో పాటు పూర్తి స్థాయిలో సభ్యులను నియమించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే కొందరు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్ అధికారులు, ప్రొఫెసర్ల పేర్లను పరిశీలిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. వీలైనంత త్వరగా చైర్మన్తో పాటు సభ్యుల్ని నియమించేటువంటి అవకాశాలున్నట్లు సమాచారం. ప్రశ్నపత్రాల లీకేజీ, పరీక్షల నిర్వహణలో నిర్లక్ష్యంతో టీఎస్పీఎస్సీ తీవ్ర తీవ్ర విమర్శల పాలైంది. సో కొత్త బోర్డు ఏర్పాటు చేసిన తర్వాతే పరీక్షలు నిర్వహించాలని అప్పట్లో నిరుద్యోగులు నిరుద్యోగులు డిమాండ్ చేశారు. సో రాష్ట్రంలో కొత్త సర్కార్ కొలుదీరడంతో కమిషన్ను పూర్తిగా ప్రక్షాళన చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. సో విమర్శలకు తావు లేకుండా నిబంధనల మేరకు చైర్మన్ కావచ్చు సభ్యులు నియమించినట్లు తెలిసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో దాంతోపాటు షెడ్యూల్ ప్రకటనకు ఫలితాల వెల్లడికి బోర్డే కీలకమని చెప్పేసి ఇచ్చారు. సో రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి కావచ్చు అండ్ ఆల్రెడీ కొన్ని ఎగ్జామ్స్ రాశారు కదా, వాటి యొక్క ఫలితాలు వెల్లడించాలన్నా కూడా కొత్త బోర్డు అనేది ఏర్పడాలి. సో ఆ బోర్డే కీలకం అంటూ దీనిలో అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా త్వరగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నట్లు ఇక్కడ మనకు ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఈ వ్యవహారంలో జాప్యం లేదన్న గవర్నర్ కొత్త చైర్మన్ నియామకానికి తొలగినటువంటి అడ్డంకి, ఐఏఎస్ లేదా ఐపీఎస్ల ఐపీఎస్లకు టీఎస్పీఎస్సీ పగ్గాలు, సభ్యులకు సభ్యులుగా వివిధ రంగాల నిపుణులకు ఛాన్స్ అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా సేమ్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మరొక న్యూస్ పేపర్ దిశలో కనుక చూసినట్లయితే టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ ఎవరు అనేటువంటి టైటిల్తో అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. సో వెతుకులాటలో ప్రభుత్వ ప్రతినిధులు, వర్సిటీల్లో సమర్థులైన వారి కోసం వేట, ప్రొఫెసర్లు ఎంపిక ఎంపికలపైనే ప్రభుత్వం ఫోకస్, అవినీతి మచ్చ లేకుండా జాగ్రత్తలు, చైర్మన్ సహా ఎనిమిది మందికి ఛాన్స్, పాత టీంలో ఇద్దరు సభ్యులు కంటిన్యూ, కూర్పులో సోషల్ జస్టిస్ పైన నజర్, కీలకంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన, గత ప్రభుత్వ వైఫల్యంతో స్పెషల్ అటెన్షన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ ఎవరు అంటే ఇక్కడైతే ఇచ్చారు. అయితే కమిషన్ ముందు కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొత్త చైర్మన్ అదేవిధంగా సభ్యులు వచ్చిన తర్వాత మనకు వివిధ నోటిఫికేషన్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. దాంతోపాటుగా ఆల్రెడీ జరిగినటువంటి కొన్ని ఉద్యోగాలకు సంబంధించి రిజల్ట్స్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంది. అది కమిషన్ ముందు సవాల్గా ఉందని చెప్పేసి ఇక్కడైతే మనకి ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇక్కడ విషయం అయితే కొత్త పాలక మండలి ఏర్పాటు కాగానే నోటిఫికేషన్లు మొదలు మొదలు పరీక్షల నిర్వహణ కావచ్చు, రిక్రూట్మెంట్ వరకు కమిషన్ వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుని కార్యాచరణ మొదలు పెట్టవలసి అయితే ఉంటుంది. సో ఆ తర్వాత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్టాఫ్ స్థానంలో రెగ్యులర్ ఎంప్లాయీస్ నియమించవలసి అయితే ఉంటుంది, లేదా డిప్యుటేషన్ పైన పంపవలసి ఉంటుంది. గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు ఇప్పటికే రద్దయిన రద్దయినందున వెంటనే షెడ్యూల్ ప్రకటించి తిరిగి నిర్వహించవలసి అయితే ఉంటుంది. ఇంకా గ్రూప్ త్రీ పోస్టుల కోసం నిర్వహించ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి దానికి కూడా నిర్వహించాల్సి అయితే ఉంటుంది. సో గ్రూప్ ఫోర్ పరీక్షా ఫలితాలు వెల్లడించవలసి ఉందని చెప్పేసి ఇక్కడ మనకు కమిషన్ ముందు ఉన్నటువంటి సవాల్ ఏంటి అనేది కూడా ఇచ్చారు. అదేవిధంగా ఈ కొత్త చైర్మన్ కోసం కూడా ప్రభుత్వం వెతుకుతున్నట్లు ఇచ్చారు. అంటే దానికి సంబంధించి ఇక్కడ వర్సిటీలో ఉన్నటువంటి సమర్థులైనటువంటి ప్రొఫెసర్లను సభ్యులుగా సభ్యులుగా నియమించే అవకాశం ఉంది. అదేవిధంగా ఐఏఎస్ ఐపీఎస్లో ఎవరినైనా టీఎస్పీఎస్సీ చైర్మన్గా నియమించేటువంటి ఛాన్స్ ఉందంటే ఇక్కడ మనకు అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదం అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో మనకు వారంలో కొత్త కమిషన్ ఏర్పడినట్లయితే ఇవ్వడం జరిగింది. సో ఉద్యోగాల భర్తీకి మార్గం సుగమం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీకి మార్గం సుగమం అయింది. సో పెండింగ్లో ఉన్నటువంటి Telangana state public service commission chairman కావచ్చు, సభ్యుల యొక్క రాజీనామా ఆమోదం పొందినట్లయితే ఇచ్చారు. సో దీనిలో ముఖ్యంగా ఏంటంటే వారంలోనే ఈ కొత్త కమిషన్ రాబోతున్నట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత కొత్త ఉద్యోగాల భర్తీకి త్వరగా మార్గం సుగమం కాబోతున్నట్లు ఇక్కడైతే రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ వెలుగులో కనుక చూసినట్లయితే టీఎస్పీఎస్సీ కొత్త బోర్డుకు లైన్ క్లియర్ అంటూ చూడవచ్చు. చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాకు గవర్నర్ ఆమోదం, ఇంకా పదవుల్లోనే కొనసాగుతున్న ఇద్దరు మెంబర్లు, త్వరలో కొత్త చైర్మన్ సహా సభ్యుల నియామకం, యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దేందుకు సర్కార్ రెడీ, కొత్త బోర్డు రాగానే ముందుకు సాగనున్నటువంటి రిక్రూట్మెంట్లు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక కొత్త చైర్మన్ ఎవరో అంటూ కూడా దీనిలో కూడా మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మరొక న్యూస్ పేపర్ చూసినట్లయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాకు ఆమోదం, సో న్యాయ నిపుణుల సలహా మేరకే నిర్ణయం, నిరుద్యోగుల భవిష్యత్తు దృష్ట్యా ఆమోద ఆమోదమన్న గవర్నర్. సో నోటిఫికేషన్లకు లైన్ క్లియర్, పేపర్ లీకేజ్పై సమగ్ర విచారణ జరిపించాలని ప్రభుత్వానికి సూచన, కొత్త చైర్మన్ నియామకం, ఉద్యోగ నోటిఫికేషన్లపై సర్కార్ దృష్టి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కొత్త చైర్మన్ నియమించడం, అదేవిధంగా రాబోయేటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లపై సర్కార్ దృష్టి పెట్టినట్టుగా ఇక్కడ మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనకు నోటిఫికేషన్లకు లైన్ క్లియర్ అంటే కూడా ఇచ్చారు. సో తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వచ్చినాక టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేస్తామని ఎన్నికల సమయంలో చెప్పినట్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు ప్రారంభించినట్లు ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు రాబోయేటువంటి నోటిఫికేషన్లు కూడా లైన్ క్లియర్ అయినట్లుగా వెను వెంటనే వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా ఇవ్వబోతున్నట్లు, జాబ్ క్యాలెండర్ ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో వాటి యొక్క కార్యాచరణ దిశగా ప్రయాణిస్తున్నట్లే ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో కూడా సారీ ఆంధ్రప్రభలో కూడా ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే లైన్మెన్ ఉద్యోగాల్లో బోనఫైడ్ స్కామ్ అంటే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. ఫేక్ సర్టిఫికేట్లతో హైదరాబాద్ జోన్ పరిధిలో ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ నాన్ లోకల్ వారికి సిటీలో బోనాఫైడ్ స్టడీ కండక్ట్ సర్టిఫికేట్లు, ముప్పై రెండు పోస్టుల్లో ఇరవై మందికి పైగా నకిలీ సర్టిఫికేట్లతో జాబ్స్, అక్టోబర్లో ఫిర్యాదు చేసినా పట్టించుకుని డిస్కామ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో విద్యుత్ సంస్థల్లో వెలుగు చూస్తున్నటువంటి అక్రమ నియామకాల్లో తాజాగా మరో కోణం బయటపడింది. ఇప్పటికే ఒకసారి లైన్మెన్ లైన్మెన్ నోటిఫికేషన్ రద్దు కాగా మరోసారి నిర్వహించినటువంటి పరీక్షల్లో ఫేక్ సర్టిఫికేట్లతో పెద్ద ఎత్తున గోల్మాల్ జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. సో హైదరాబాద్ లోకల్ కాకపోయినా కూడా పలువురు అక్రమార్కులు ఫేక్ సర్టిఫికేట్లతో అడ్డదారిలో ఉద్యోగాలు పొందినట్లు విమర్శలు వస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొని హైదరాబాద్కు లోకల్గా ఇక్కడ ఎగ్జామ్ రాసినట్లయితే ఇచ్చారు. సో దానిలో దాదాపు ఇరవై మందికి పైగా ఫేక్ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందినట్లు ఇక్కడ ఒక కథనం అయితే మనం చూడవచ్చు. సో ఇటువంటి వేరే నోటిఫికేషన్లు కూడా జరిగినట్లుగా ఆ మధ్యలో మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. కొంతమంది ఎక్కడైతే పోస్టులు ఎక్కువ ఉంటాయో, కాంపిటీషన్ తక్కువ ఉంటుందో ఆ జిల్లాకు సంబంధించి అక్కడ బోనాఫైడ్ సర్టిఫికేట్ తీసుకొని అక్కడ అప్లై చేస్తున్నట్లుగా మనకు అంతకుముందు కూడా కొన్ని న్యూస్ పేపర్లో కథనాలు అయితే వచ్చాయి. సో ఇక్కడ లైన్మెన్ ఉద్యోగాల్లో ఈ ఫ్రాడ్ ఎక్కువగా జరిగినట్టు ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే డిఎస్సిపై విద్యాశాఖ కసరత్తు అంటూ చూడవచ్చు. టెట్ టీచర్ల ప్రమోషన్పై తర్జన భర్జనాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రతిరోజు మనం చూస్తున్నాం. సో డిఎస్సికి సంబంధించి ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించినట్లుగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపుగా పదకొండు పన్నెండు వేల పోస్టులకు ఛాన్స్ ఉండే విధంగా డిఎస్సి నోటిఫికేషన్ రాబోతున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనకు దిశ న్యూస్ పేపర్లో రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే పాత పద్ధతిలోనే వర్సిటీ అధ్యాపకుల నియామకాలంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. విశ్వవిద్యాలయం యూనిట్గా పోస్టుల భర్తీ. సో కామన్ నియామక బోర్డుకు వెనక్కి తీసుకోవాలని సర్కారు యోచన, త్వరలో గవర్నర్తో విద్యాశాఖ సంప్రదింపులని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధన కావచ్చు, బోధనేతర సిబ్బంది నియామకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే దృష్టి సారించినట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే మనకు కాలో కాళోజీ ఆరోగ్య వర్సిటీ కావచ్చు, ఇంకా మిగతా పదిహేను వర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రొఫెసర్ కావచ్చు, అసోసియేటివ్ ప్రొఫెసర్స్, ఇంకా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ ప్రక్రియ కోసం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఒక ఇది కొత్త నియామక బోర్డును ఏర్పాటు చేసిన విషయం తెలిసింది. దానికి సంబంధించి బిల్లును అయితే మనకు గవర్నర్ పంపించారు. కాకపోతే ఆ బిల్లును గవర్నర్ రాష్ట్రపతి పంపించింది. అదైతే పెండింగ్లోనే ఉంది. అయితే దాన్ని పక్కకు పెట్టేసి సో పాత పద్ధతిలోనే నియామక ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో మనకు ఇప్పటివరకు తెలంగాణ వచ్చినప్పటి నుంచి యూనివర్సిటీస్లో మాత్రం నియామక ప్రక్రియ జరగలేదు. సో వాటిని జరిపేందుకు ప్రభుత్వం అయితే ఇక్కడ చర్యలు తీసుకుంటున్నట్లుగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఆర్థమెటిక్ సంబంధించి గడియారాలు అనే టాపిక్ పైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా అదే కాకుండా ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అదే కాకుండా ఇక్కడ వెలుగు సక్సెస్లో కూడా హైదరాబాద్ రాష్ట్రంలో రవాణా అంటూ ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా సుప్రీంకోర్టు హైకోర్టు జారీ చేసేటువంటి రిట్లు కావచ్చు, తెలంగాణ శక్తి వనరులు అంటూ ఇట్లా వివిధ టాపిక్స్ పైన ఆర్టికల్స్ అయితే ఇచ్చారు. సో వీటన్నిటిని ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో షేర్ చేస్తున్నారు. వాటి యొక్క లింక్స్ ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి, దాంట్లో మీరు జాయిన్ కాండి. సో ఎప్పటికప్పుడు దానిలో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి కనుక మీకు చాలా యూజ్ ఉంటుంది, దాంట్లో జాయిన్ కాండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అందించడం జరుగుతుంది. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఒక ముగ్గురికి ఇది వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు షేర్ చేయకుండా పర్లేదు కానీ ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే Milan twenty twenty four Visakha అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో త్రీ సి థీమ్తో ఫిబ్రవరి నైన్టీన్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు నిర్వహణ అని చెప్పేసి ఇచ్చారు. రెండోసారి ఆతిథ్యం ఉన్నటువంటి తూర్పు నౌకాదళం. సో ఇక్కడ దీని యొక్క థీమ్ గుర్తుంచుకోండి, త్రీ సి అనేటువంటి థీమ్ తోటి మనకు విశాఖలో ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విన్యాసాలు అయితే జరగబోతున్నాయి. సో మరో అంతర్జాతీయ విన్యాసాలకు వేదికగా నిలిచేందుకు విశాఖ సన్నద్ధమవుతుంది. రెండు వేల ఇరవై రెండులో మనకు ఈ ప్రెసిడెంట్ ఫ్లీట్ రివ్యూ మిలాన్ రెండు వేల ఇరవై రెండు నిర్వహించిన విశాఖ తాజాగా మిలాన్ విన్యాసాలకు రెండోసారి ఆహ్వానం పలుకుతుంది. సో నౌకాదళ విభాగంలో కీలకమైనటువంటి విలా మిలాన్ కోసం భారీ ఏర్పాటు చేసేందుకు ఇండియన్ నేవీ ఏడాదిగా ప్రణాళికలు రచిస్తుంది. సో మిలాన్కు భారత నౌకాదళం యాభై దేశాలకు ఆహ్వానం పంపగా ముప్పై ఎనిమిది దేశాలు పాల్గొంటున్నట్లు అంగీకారం తెలిపారంటే ఇక్కడ చూడవచ్చు. ఈ పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు ఫిబ్రవరిలో జరుగుతాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో మనకు ముఖ్యంగా కీలకమైనటువంటి సిటీ పరేడ్ అనేది ఇరవై రెండున ఆర్కే బీచ్లో జరగనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ మిలాన్ అంటే హిందీలో అర్థం ఏంటంటే ఇక్కడ ఇది సమావేశం అనే అర్థం. రెండు వేల ఇరవై మూడులో మనకు మిలాన్ అనేటువంటి విన్యాసాలు అండమాన్ నికోబార్లో జరిగాయండి. సో రెండు వేల ఇరవై రెండులో విశాఖ, ఇరవై మూడులో అండమాన్, ఇప్పుడు మళ్ళీ విశాఖలో జరగబోతున్నట్లు ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ అయితే జరగవచ్చు. ఈసారి పాల్గొంటున్నటువంటి దేశాలకు సంబంధించిన లిస్ట్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ థీమ్ గుర్తుంచుకోండి, ఎక్కడ జరగబోతుంది అనేది కూడా ఇంపార్టెంట్, లాస్ట్ టైం ఎక్కడ జరిగింది అనేది కూడా ఇంపార్టెంట్. అంతకుముందు రెండు వేల ఇరవై రెండులో కూడా మనకు విశాఖలో జరిగింది. మొత్తం ముప్పై ఎనిమిది దేశాలు దీనిలో పాల్గొనబోతున్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బూర్జ్ ఖలీఫాను మించినటువంటి భవనం అంటే ఇక్కడ చూడవచ్చు. సౌదీ అరేబియాలో వెయ్యి మీటర్ల ఎత్తుతో జెడ్డా టవర్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంపార్టెంట్ ఇది కూడా. సో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి భవనం దు దుబాయ్లో ఉన్నటువంటి బూర్జ్ ఖలీఫాకు పోటీగా సౌదీ అరేబియాలో మనకు మరో భవనం అయితే నిర్మాణం జరుపుకుంటున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ప్రపంచం అబ్బురపడేలా అత్యంత ఎత్తైనటువంటి ఆకర్షణీయమైనటువంటి కొత్త భవనాన్ని one point two three billion డాలర్లు అంటే సుమారుగా పదివేల కోట్ల ఖర్చుతో ఈ జెడ్డా ఎకనామిక్స్ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. దీన్నే జెడ్డా టవర్స్ అని చెప్పేసి పిలుస్తున్నారు. సో ఈ భవనం వెయ్యి మీటర్ల ఎత్తు ఉంటుందని చెప్పేసి తెలిసింది. అంటే భూమి నుంచి ఆకాశం వైపు చూసినట్టయితే ఒక కిలోమీటర్ ఎత్తు అన్నమాట. సో దుబాయ్ నడి ఒడ్డున రెండు వేల పదిలో నిర్మించినటువంటి బూర్జ్ ఖలీఫా ఎత్తు వచ్చేసి మనకి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మీటర్లు. సో దానికంటే ఇది ఎక్కువగా హైట్లో ఉండబోతుంది. సో గత పద్నాలుగేళ్ళుగా ప్రపంచంలో అత్యంత ఎత్తైనటువంటి భవనంగా అదైతే కొనసాగుతుంది. సో ప్రపంచ పర్యాటకానికి, వ్యాపారానికి, సంపదకు దుబాయ్ను కేంద్రంగా మార్చడంలో ఈ భవనం కీలకంగా మారినట్లు ఇచ్చారు. అయితే ఇప్పుడు మనకు కొత్త భవనం, అత్యంత పెద్ద భవనం అయితే సౌదీ అరేబియాలో రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే బిట్స్ వీసీకి విఎల్ఎస్ఐ జీవన సాఫల్య పురస్కారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణ వ్యక్తి బిట్స్ బిల్ బిట్స్ పిలాని వీసీ రంగ సారీ రాంగోపాల్ రావుకు ప్రతిష్టాత్మక విఎల్ఎస్ఐ జీవన సాఫల్య రెండు వేల ఇరవై నాలుగు అవార్డును అందుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో బుధవారం కోల్కతాలో జరిగినటువంటి ముప్పై ఏడవ విఎల్ఎస్ఐ కాన్ఫరెన్స్లో ఆయన ఈ పురస్కారాన్ని స్వీకరించారు. సో గతంలో రాంగోపాల్ రావు ఐఐటి ఢిల్లీ డైరెక్టర్ కూడా వర్క్ చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా అవి కాకుండా ఇక్కడ మనకు స్టార్టింగ్లో మరొక కరెంట్ అఫేర్ కూడా వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ అంటూ ఇక్కడ చూడవచ్చు, లక్ష్మీ మిట్టల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు నిన్న వైబ్రెంట్ గుజరాత్ పదవ సమ్మిట్ అనేటువంటిది గుజరాత్లో ప్రారంభం కావడం జరిగింది. సో దానిలో భాగంగా మనకి ప్రకటన అయితే చేశారు. అయితే ప్రపంచంలో అతిపెద్ద స్టీల్ ప్లాంట్ లక్ష్మీ మిట్టల్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు హజిరాలో ఉన్నటువంటి Arcelor Mittal Nippon Steel India company ఒక భారీ స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్నట్లు కంపెనీ అధినేత అయితే ఇక్కడ మనకు సదస్సులో తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకు వైబ్రెంట్ గుజరాత్ అనేటువంటి ప్రోగ్రామ్ నిన్న గుజరాత్లో ప్రారంభం కావడం జరిగింది, పదవ సదస్సు అది. సో దానిలో మనకు ప్రపంచంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయబోతున్నట్టు మనకు లక్ష్మీ మిట్టల్ అయితే ప్రకటించడం జరిగింది. ఇది అతిపెద్ద single locational integrated steel plant కానున్నట్లు ఇక్కడ తెలపడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇది సిద్ధం కానున్నట్లు ప్రకటించారన్నమాట. సో ఇది గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.